ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోమ్మా, నీకోసం నేను ఒక వ్యక్తిని నీ దగ్గరకు పంపించబోతున్నాను. అది ఎవరో తెలుసుకోవాలి అంటే వెంటనే నీ Sai చెప్పేది జాగ్రత్తగా పూర్తిగా నమ్మకంతో విను, నీకే అర్థమవుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి వార్తను అందించబోతున్నారు, అసలు ఈ మాటల వెనుక ఉన్న అర్థం ఏంటి, బాబాగారి మాటలో ఉన్న పరమార్థం ఏంటో తెలుసుకోవాలి అంటే ఇప్పుడే ఈ క్షణమే బాబాగారు చెప్పేది జాగ్రత్తగా నమ్మకంతో ఎవరైతే వింటారో వాళ్ళకి ఖచ్చితంగా కూడా అర్థమవుతుందన్నమాట. అలా కాకుండా ఏముందిలే బాబాగారు చెప్పేదే కదా అని చెప్పి లైట్ తీసుకున్నారంటే ఏదో ఒకరోజు మన జీవితం అనేది కొంచెం కష్టాల పాలవుతుందన్నమాట. మరి ఈ సందేశంలో ఉన్న పరమార్థం ఏంటో ఇప్పుడు మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందామా? బాబాగారు ఏం చెప్తున్నారు అనేది స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందాం ఫ్రెండ్స్. బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఒక్క విషయాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దమ్మా. నీ జీవితాన్ని నేను మంచిగా నడిపించడానికి ఒక వ్యక్తిని నీ వద్దకు పంపించబోతున్నాను తల్లి. ఇన్ని రోజులు ఎవరి కోసమైతే నువ్వు ఎదురు చూశావో స్వయంగా వాళ్లే నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి రాబోతున్నారు. అవును బిడ్డ, ఇది నీదైన జీవితం. నీకు ఒక మంచి వార్త, శుభవార్త చేరబోతుంది. నీ జీవితంలో ప్రశాంతకరమైనటువంటి వెలుగుని చూడబోతున్నావమ్మా. ఇక నువ్వు భయం వీడి ధైర్యం వెనకాల సాగు. నీ కష్టాన్ని నువ్వు నమ్ముకో తల్లి. నువ్వు వద్దు అన్నవాళ్లే నిన్ను వెతుక్కుంటూ వస్తారు. అంతా కూడా నీకు అదృష్టమే తల్లి. నువ్వు వెతుకుతున్నటువంటి సమస్యలకు నీకు పరిష్కారం కూడా దొరకబోతుంది. నీ సమస్యలు కూడా నీకు ఒక మంచి పరిష్కార మార్గం అనేది చూపిస్తాయమ్మా. నీ సమస్యలన్నీ తీరబోతున్నాయి. నా బిడ్డకి అంతా కూడా మంచిగా కలిసి వచ్చేలా చూసే బాధ్యత నాది. నువ్వు ఊహించినటువంటి అద్భుతాన్ని నీకు చూపిస్తాను. నువ్వు ఏ కార్యాన్ని మొదలుపెట్టినా సరే అందులో ఒక మంచి విజయాన్ని నువ్వు చూడబోతున్నావు. అవును తల్లి, నీకు కావాల్సిన వంటివన్నీ, నీ కోరికలన్నీ కూడా ఈ నెలలోనే జరగబోతున్నాయి. ఇక నీ దిగులు అన్నీ తొలగిపోతున్నాయి. నీ దిగులుకి స్వస్తి చెప్పు బిడ్డ. ఇక నుంచి మంచి రోజులు నీకు ప్రారంభమయ్యాయి అని గుర్తుపెట్టుకో. నేను చెప్పేవంటి ఈ మాటల్ని నువ్వు ఎంత నమ్మకంతో అయితే వింటున్నావో అదే నమ్మకంతో నీ జీవితంలో నువ్వు సక్సెస్ అనేది ఖచ్చితంగా సాధించుకోగలవు. అర్థమవుతుందా తల్లి? నువ్వు కోరుకున్న ఉద్యోగం నీకు ఖచ్చితంగా వస్తుంది. అలానే నువ్వు అనుకున్నట్లు పనులన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుస్తాను. అదేవిధంగా నువ్వు ఏ బంధాన్ని అయితే కోరుకుంటున్నావో ఆ బంధాన్ని నీకు దగ్గర చేస్తాను.
ఏ బంధాన్ని కోరుకొని వారితో సంతోషంగా ఉండాలి అని అనుకుంటున్నావో వారు నీకు దగ్గరయ్యేటువంటి రోజు కూడా అతి త్వరలోనే రాబోతుంది. నువ్వు కోరుకున్న కోరిక అతి త్వరలో చేరబోతుంది బిడ్డ, నిశ్చింతగా ఉండు. కానీ నువ్వు ఒక్కటి గుర్తుపెట్టుకోమ్మా, నువ్వు ఎప్పటికీ కూడా కన్నీరు అస్సలు పెట్టుకోకూడదు. నీ కష్టానికి ముగింపు రాబోతుంది అని గుర్తించు తల్లి. కాలానికి ప్రకృతికి మార్పు ఉన్నట్లే నా బిడ్డవైన నీకు నీ జీవితంలో మార్పు కలిగించేలా చేస్తాను. జీవితాంతం నేను నీకు తోడు ఉంటాను కదా. నువ్వు ఇక బాధపడేటువంటి సమయం నీకు ముగిసిపోయింది. ఇక నుండి నీకు అన్నీ మంచి రోజులే. నేను నీకు తోడు ఉన్నాను కదా, అస్సలు భయపడకు. ఎందుకు చెప్పు తల్లి, నాకు ఎవరూ లేరు అని నువ్వు ఎందుకు దిగులు చెందినప్పుడల్లా నేను నీకు తోడుగా అండగానే ఉంటున్నాను కదా. నీ తోడుగా ఉంటున్నాను, కానీ ఆ యొక్క పరిస్థితి అనేది నువ్వు నన్ను అనుభూతి చెందించపరచలేకపోతుంది. నువ్వు ప్రతిరోజు ఏ కోరికైతే తీర్చాలి అని, ఏ బంధంతో అయితే నువ్వు మార్పు కోరాలి అనుకుంటున్నావు, నిత్యం కూడా నన్ను అడుగుతూనే ఉన్నావు. ప్రతిరోజు కూడా నేను వింటూనే ఉన్నానమ్మా. సరే తల్లి, ఖచ్చితంగా ఆ కోరికలన్నీ కూడా తీర్చబోతున్నాను. ఖచ్చితమైన మార్పు అనేది వస్తుంది బిడ్డ. నువ్వు అనుకున్న పని జరగలేదు అని నువ్వు ఆందోళన చెందుతూ నువ్వు అక్కడే దిగులు పడి కూర్చోకు. ధైర్యంతో ముందుకు సాగు. నేను నీ వెన్నంటే ఉండి నీకు ఎలాంటి ఆందోళన కలగకుండా నిన్ను ముందుకు నడిపిస్తాను. నీ తండ్రిని కదా నేను. నీ తండ్రిని నమ్ముకున్నటువంటి నీకు ఎప్పుడూ కూడా అపజయం అనేది అస్సలు కలగదమ్మా. ఒక్కసారి నువ్వు పడిపోయిన కష్టాలు ఏ విధంగా ఉన్నాయో ఆలోచించు. జీవితం నీకు ఏ విధంగా ఉన్నది అనేది దాని నుండే నీ కష్టాల తీయదనం, సుఖాల తీయదనం అనేది నీకు అర్థమవుతుంది. నా బిడ్డల కష్టాలన్నీ కూడా, నా బిడ్డల యొక్క కష్టాల గురించి ఎప్పుడూ కూడా నేను ఆలోచిస్తూనే ఉంటాను. అసలు నా బిడ్డల యొక్క కష్టాలు అన్నిటినీ కూడా నేను నెరవేరుస్తానమ్మా. ఆ విషయం నేను ఎప్పుడూ కూడా నీకు చెప్తుంటాను, మర్చిపోకు. నువ్వు ఎంతో బాధపడుతూ నిత్యం కూడా నాకు తెలుపుతూనే ఉన్నావు కదా. ఇక నీ కోరికలు నెరవేర్చేటటువంటి బాధ్యత నీ తండ్రిది. కాస్త ఓపికతో ఉండు. శ్రద్ధ, సబూరి అనేది ప్రతి మనిషికి కూడా చాలా ముఖ్యం. నీకు ఇప్పుడు కష్టం వచ్చింది అంటే ఆ కష్టంతో పాటు సంతోషం కూడా వస్తుంది అని గుర్తుపెట్టుకో. అస్సలు నువ్వు మర్చిపోకు. నువ్వు ఎవరితో అయితే సంతోషంగా బ్రతకాలి అని అనుకుంటున్నావో ఆ బంధాన్ని నీ హక్కున చేర్చేటువంటి బాధ్యత నాది. నీ బంధంలో ఖచ్చితంగా మార్పు తెచ్చే బాధ్యత నీ తండ్రిది బిడ్డ. నిశ్చింతగా ఉండు. ఖచ్చితంగా నువ్వు అనుకున్న కోరికలను నెరవేరుస్తాను. నేను ఆ ప్రయత్నంలోనే ఉన్నానమ్మా. కానీ నిన్ను నిందించినటువంటి వాళ్ళని నువ్వు మళ్ళీ తిరిగి నిందించకు. కాస్త ఓపిక పట్టు. నీ ఓర్పు అనేది నాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. నా నామాన్ని స్మరించుకుంటూ ఉండమ్మా, అంతా కూడా నేనే చూసుకుంటాను.
ఇక నీ ఓర్పుకి తగ్గ ప్రతిఫలాన్ని ఖచ్చితంగా పొందుతావు. శ్రద్ధ సబూరితో ఉండి చూడు తల్లి. జీవితం నీకు చాలా రకాలైనటువంటి పాఠాలను ఖచ్చితంగా నేర్పిస్తుంది. ఓర్పు అనేది ఓటమి నెరగదు. సహనంతో సాధ్యం కానిదంటూ ఏదీ ఉండదు. ఈ రెండు కలిగి ఉన్నటువంటి వాళ్ళు జీవితంలో అస్సలు ఓడిపోరమ్మా. ఇదే జీవిత సత్యమని నువ్వు గ్రహించినట్లయితే నువ్వు సంతోషంగా ఉండగలవు. జీవితంలో ఎప్పుడూ ఓడిపోవు. మంచివారి జీవితంలో ఏది జరిగినా కూడా అది మంచి కోసమే జరుగుతుంది. ఈ ప్రపంచంలో నీకు ఎవ్వరూ కూడా సహాయం చేయడం లేదు అని అన్న భావాన్ని ముందు తొలగించు. నేను నీకు తోడు ఉన్నాను కదా, నీకు ఎందుకు భయం చెప్పు? నీ తండ్రి నీకు తోడు ఉండగా ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే అది చిన్నదానిలా భావించు. ఎందుకంటే ఎప్పుడూ కూడా నేను నీ వెంటే వెన్నంటే ఉండి నిన్ను రక్షించుకుంటూ ఉన్నాను. ఒక్కటి చెప్పనా బిడ్డ, ఒకరిని బాధ పెట్టడం ఒక్క నిమిషంలో పని, కానీ ఒకరిని సంతోషపెట్టడం అనేది చాలా కష్టమైన పని. నిజమే కదా, నువ్వు గుర్తుపెట్టుకో. అందుకే మన మాటలనేవి ఒకరిని సంతోషపెట్టే విధంగా ఉండకపోయినా పర్వాలేదు, కానీ ఒకరిని బాధ పెట్టేలా మాత్రం ఎప్పుడూ ఉండకూడదమ్మా. ఇలా కాకుండా నువ్వు ప్రతి ఒక్కరిని కూడా బాధ పెడుతూ, హింసిస్తూ, కష్టపెడుతూ నీకు సంతోషాన్ని ఇవ్వాలంటే ఎలా చెప్పు? ఎదుటి వారిని ఒక మాట అనాలి అంటే చాలా ఆలోచించి మాట అనేది అనాలి. నీకు ఆ సహనం అనేది లేకపోతుంది. నీకు ఆ సహనమే ఉంటే ఒకరితో ఇన్ని మాటలు నువ్వు అనిపించుకుంటావా? వారు ఆ విధంగా మాట్లాడుతున్నారు, ఇలా మాట్లాడుతున్నారు, అలా మాట్లాడుతున్నారు అంటే తప్ప నువ్వు ఏ విధంగా మాట్లాడుతున్నావు, నువ్వు ఎదుటి వారిని ఏ విధంగా ఆలోచిస్తున్నావు, ఎదుటి వారి గురించి ఇలాంటి విషయాలన్నీ కూడా నువ్వు ఆలోచించలేకపోతున్నావు ఎందుకు తల్లి? కేవలం నీ సంతోషము, నీ కుటుంబం సంతోషము నీది వరకే చూసుకో, కానీ అలా ఎవ్వరికీ కూడా దూషించరాదు. వారికి డబ్బు వస్తుంది, వాళ్ళు ఇలా ఉంటున్నారు, వాళ్ళు అలా ఉంటున్నారు, మాకేమి లేదు, మేము ఎందుకు ఇలా అయిపోతున్నాము అన్న ఆలోచనని నీ మనసు నుండి పూర్తిగా తొలగించు. ఎందుకంటే వారి వారి కర్మలను బట్టి వారి యొక్క ఫలితాలు అనేటివి ఉంటాయి. ఆ విషయాన్ని మర్చిపోవద్దమ్మా. నీకు కష్టాలు ఎదురవుతున్నాయని ఎప్పుడూ కూడా నీ పనిని మాత్రం అస్సలు వదిలి పారిపోవద్దు. కష్టాలు వెనుకే కదా సుఖం ఉంటుంది. నీ యొక్క ప్రయత్నాన్ని మాత్రం కొనసాగిస్తూనే ఉండు. ఖచ్చితంగా నువ్వు అందులో విజయాన్ని సాధిస్తావు తల్లి. ప్రయత్నిస్తేనే కదా విజయం వస్తుందో రాదో నీకు తెలిసేది. ఒక్కసారి ప్రయత్నించి చూడు, ఖచ్చితంగా విజయం వస్తుంది. అలా వచ్చేలా నేను ఎప్పుడు కూడా నీకు తోడుగా రక్షక కవచంలానే ఉంటాను. ఇక హాయిగా ఉండు తల్లి. నీ Sai తండ్రి నీకు తోడు ఉన్నారు కదా, ఇక సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు మనందరి కోసం చాలా చక్కని సందేశాన్ని తీసుకువచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.